హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు మరి 27వ తారీఖు 11వ నెల 2024న నైటు 8 గంటల సమయంలో మరి అన్నవారు వచ్చేసి నంద్యాల ఇంకా వచ్చి, అన్న మల్లెన్న, నేను మీ వీడియో చూస్తుంటా, యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ప్రతి నిత్యము చూస్తుంటా, మీ వద్ద ఒక కారు కొనాలన్నా అనే నమ్మకంతో నేను వచ్చా. ఈరోజు మీ ఇంటికి వచ్చాను, వెహికల్ ట్రస్ట్ రైల్ వేశాను, వెహికల్ నాకు నచ్చింది, వెహికల్ నేను తీసుకెళ్తున్నాను. మరి 10,000, 20,000, 30,000 అయితే నేను చేయించుకుంటానని కూడా అన్న భరోసా ఇచ్చి వెహికల్ తీసుకెళ్తున్నారు. అన్న కూడా నేను క్లారిటీ చెప్తున్నా, ఇవి సెకండ్స్ వెహికల్ అన్న 10,000, 20,000 రూపాయల అక్షరాలు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి వెహికల్ ఉండే కండిషన్ బట్టి నా సొంత వెహికల్ అయితే నేను క్లారిటీ చెప్పగలుగుతా. కాబట్టి ఇది కస్టమర్ వెహికల్స్, చిన్న బన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి క్లారిటీ చేసుకోవాలనేసి నేను ఇష్టపడి నా సంతోషంతో నేను అన్నవారికి వెహికల్ డెలివరీ ఇస్తున్నా. మరి అన్నవారు అదేవిధంగా వెహికల్ కూడా అన్నా నేను ఇష్టపడే నేను తీసుకెళ్తున్నాను, మరి ఇటువంటి ఏమన్నా ఉన్నా కూడా నేను చేయించుకుంటాను అంటున్నాడు. అన్నా నువ్వు ఇష్టపడే నువ్వు వెహికల్ తీసుకుంటున్నావా?
ఇష్టపడేసి.
మరి మీరు నన్ను నమ్ముకొని అంటే కదా మన వీడియోలు చూస్తుంటారా?
అవునన్నా.
అవునా?
అవును.
మరి ఈరోజు అన్నవారు చూడండి మన వీడియోలు చూస్తామనేసి ఇది చేస్తున్నారు. కాబట్టి వెహికల్ కూడా నేను ఈరోజు దినం అనగా 1,95,000 గాను ఖరారు చేసి ఈ దినమున 27వ తారీఖు మరి 11వ నెల 2024న సాయంత్రం 8 గంటల సమయంలో ఈ అన్నవారికి వచ్చేసి వెహికల్కు అమౌంట్ ఫోన్పే ద్వారా 1,00,000 రూపాయలు నా నెంబర్కి వేశారు. మరి వాళ్ళ బామరిదో ఎవరో 50,000 రూపాయలు ఇంకో నెంబర్కి పంపించారు. మిగతా అమౌంట్ కూడా ఇప్పుడు ఆధార్ కార్డు పైన ఇది చేస్తే 10,000 5,000 వస్తే తీయిస్తానన్నా, లేదంటే ఇంటికి పోయిన తక్షణమే నేను అమౌంట్ రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా వేస్తానని మరి అన్నవారు కూడా భరోసా ఇచ్చారు. మరి అన్నవారికి నేనంతూ క్లారిటీగా ఇస్తున్నాను వెహికల్. మరి సంవత్సరము 6 నెలలు తోలినా కూడా వెహికల్ ఆ రోజుల్లో కావాలంటే నీకేమన్నా వెహికల్ ఏమన్నా ఎక్స్చేంజ్లో మార్చుకోవాలన్నా కూడా ఆ రోజు మార్కెట్ బట్టి నేను తీసుకొని నీ వెహికల్ అంటూ అమ్మిస్తానని కూడా భరోసా ఇస్తున్నాను. కాకపోతే ప్రతి రూపాయి అన్నవారు ఇచ్చే ప్రతి రూపాయి మేము ఓనర్లకి అప్పగిస్తాము. ఆ ఓనర్ వారు వచ్చి వేరే వెహికల్ తీసుకుంటారు. కాబట్టి ఉండే కండిషన్ బట్టి అన్నవారికి వెహికల్ కూడా ఇస్తున్నాను. 100% అన్నవారు మరి ఈ వెహికల్ తీసుకెళ్ళి మరి ఈ వెహికల్తో మంచి బ్రతికి తెరువు చేసుకొని మరి భార్య పిల్లలు మరి అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలనేసి ఆ భగవంతుని కూడా నేను ప్రతిరోజు ప్రార్థిస్తూ వాళ్ళు చల్లని దీవెనలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి కూడా కోరుకుంటూ ఈ ఒక్క వెహికల్ అన్నవారికి నేను ఈరోజు మరి డెలివరీ కూడా ఇస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీతో పాటు కీస్తో పాటు మరి అన్నవారికి డెలివరీ ఇస్తున్నాను. ఎప్పుడు ఎల్లప్పుడూ వీళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా పిల్ల పాపలతో ఉండాలనేసి కూడా ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.